హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు వైజాగ్లో ఆర్కే బీచ్లో ఉన్నాము. మేము వెళ్తున్నాము. ఇంకా ఫుల్ చాలా రోడ్లన్నీ చాలా రష్గా ఉన్నాయి ఎప్పట్లాగే. చూపిస్తాను చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది, చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. ఇదిగో చాలా చాలా ట్రాఫిక్ ఉంది. బైక్ మీద అయితే చాలా ఫాస్ట్గా రీచ్ అయిపోవచ్చు ఆర్కే బీచ్కి అయితే. కార్ మీద అయితే కొంచెం కష్టమే. ఇక్కడ పెట్టేద్దామా
పెట్టాలి ఇక్కడ.
కారు? ఇక్కడ పెట్టేసి నడాలా? కార్ పార్కింగ్ ఇక్కడ. ఇదిగో కార్ పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టాలి. కార్ పార్కింగ్ అక్కడ చేసి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇవే బాగుందండి, ఇటువైపు ఎప్పుడు రాలేదు మనం.
ఇదే చందన ఇక్కడే పార్క్ చేసావు.
చందన వాళ్ళదా? ఇక్కడ లైటింగ్ ఉంది. అక్కడ ఏంటి ప్రోగ్రామ్?
ఏంటి సగం సగం కటింగ్ చేసేస్తారు అలా.
అక్కడ ఏంటి ప్రోగ్రామ్ అవుతుందా? ఇదిగో ఎగ్జిబిషన్ వే అంతా ఇలా ఉంది. ఏంటి ఇక్కడ పెట్టుకోవచ్చు కారు, కానీ ఇటు నుంచి ఎంట్రన్స్ లేదు. వెళ్తున్నారు.
తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे नमः।
చాలా బాగున్నాయి ఫ్లవర్స్. ఎంత బాగున్నాయో. చాలా ఉన్నాయి.
మన అందరిలోనూ కూడా ఒక శక్తి ఉంటుంది, దాన్నే కుండలిని అన్నారు. తెలియజేశారు సమాజానికి అనంతమైనటువంటి శక్తి ఈశ్వర శక్తి అని. అటువంటి ఈశ్వర శక్తి ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి. ప్రతి మానవుడి యొక్క జీవుడి యొక్క హృదయంలో ఈశ్వరుడు ఉంటాడు. ఆ ఈశ్వరుడు తేజ రూపంలో ఉంటాడు. ఆత్మ అంటే తేజస్వరూపం. తేజ రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడిని తెలుసుకునేటువంటి ప్రక్రియే మహాశివరాత్రి రోజు చేసేటువంటి ప్రక్రియ. ఈ రోజు సూర్యుడు జాగరణ చేస్తే సూర్యుడు ఉదయం చేయాలి అంటారు. కారణం ఏంటంటే పగలంతా కూడా మామూలు రోజుల్లో మనం పడుకుంటాం, రాత్రి పడుకుంటాం, పగలంతా పనులు చేసుకుంటాం. జ్ఞానులు పగల పడుకుంటారట, రాత్రి లేస్తుంటారు. ఎందుకని అంటే రాత్రి ప్రకృతి చాలా ప్రసన్నంగా ఉంటుంది. ప్రకృతిని స్వాధీనపరచుకుంటే కానీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగదు. ప్రకృతిని స్వాధీనపరచుకోవాలంటే రాత్రి సాధన చేయాలి అని చెప్పారు. అంచేత జ్ఞానులు రాత్రి తెల్లవారులు మెలకుగా ఉంటారట. మనకంటే శివరాత్రి ఒకరోజు, సుబ్బరామరెడ్డి గారికి ప్రతిరోజు శివరాత్రి. ఆయన బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు. రాత్రి యావ సూర్యకాలహ అన్నారు. ఆయన మూడో జాము 3 గంటలకి నాలుగో జాములో లేచి ప్రతిరోజు కూడా లేచి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందారు అంటే సాక్షాత్తు శివస్థయే హర హర మహాదేవ. గట్టిగా అనాలండి. ఇవాళ పార్వతీ పరమేశ్వరుడిని స్మరించకపోతే ఎలాగా? మీరు అందరూ ఇక్కడ సాగర తీరంలో కూర్చున్నారు, శివరాత్రి రోజు కూర్చున్నారు. గట్టిగా చెప్పండి ఒకసారి, నమః పార్వతీపతయే హర. ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, నాద శరీరుడు కలిగి అయినటువంటి ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తన శరీరంలోంచి.
జై జై శంభో కపాల భైరవ రుద్ర, జై జై శంభో పరబ్రహ్మ స్వరూప రుద్ర. ఈ విధంగా ఈశ్వరుణ్ణి రుద్ర ఈశ్వర రుద్ర ఈశ్వర రుద్ర ఈశ్వర అని భావంతో అహర్నిశలు ధ్యానిస్తే జీవితంలో ఒకటే మనం తెలుసుకోవాల్సింది, మానవ జన్మలో అందం మన జీవితం ధన్యమవుతుంది. అఖిలాండ కోటి ఆదిపరాశక్తి రాజరాజేశ్వరి రాజమాతంగేశ్వరి
కట్టలేదు.
విశ్వేశ్వరి భువనేశ్వరి అన్నపూర్ణేశ్వరి కామేశ్వరి కామాక్షి మీనాక్షి. గంట ఏదో రహస్యం చెప్పాలి టెక్నికల్ పొలిటికల్ పీపుల్కి. 90 పాళ్ళు పొలిటికల్ పీపుల్ అట్లా ఊగుతుంటారు. ఆయన బ్రహ్మాండంగా మంచి 40 మహాతపస్వి.
మహాజ్ఞానం ఉంటుంది. ఆయన సామాన్యుడు, ఆయన ముఖం చూసి శ్రీరాముడు ఆశ్చర్యపడతాడు. ఇంత కళ ముఖం అంతా కళ ఉంది, ఇంత ముఖ వర్చస్సు ఉంది, మరి ఎందుకు ఈయన ఇంత పొరపాటు పాపం చేస్తున్నాడు అని ఆయన ఆశ్చర్యపడతాడు. రావణ బ్రహ్మ ఒకవైపు, ఆయన ముఖంలో చూడండి జీవితం మరొక వైపు తెలియజేస్తుంది. తప్పులు మనమందరం కూడా ఆయన ముఖం చేస్తూ ఉంటారు. కానీ మనం ఏం జీవితం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ప్రతి మనిషిలో మంచితనం ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు తీసేయి, మంచితనం తీసుకో, అది సుబ్రహ్మణ్యం సో ఆయన మంచిని చూద్దాం, ఆయన తప్పుని చూద్దాం, తప్పులు బాగుపడతాం. అది సుబ్రహ్మణ్యం అందరూ తప్పులు కొడుతున్నారు. మహాప్రభుత్వం మనందరం కూడా ఎంతో నిర్మల హృదయంతో ఎవరిని కూడా ద్వేషించకుండా ప్రేమించకుండా మంచి మానవత్వం ఉంటే ఈ జీవితం శాశ్వతం కాదు. మనం అందరినీ ప్రేమ అవుతాం. ఎవరన్నా కూడా మనకు అన్యాయం చేసినా కూడా మళ్ళీ బాధపడలేదు, చేసుకోవాలి. మన జీవితం ధన్యం కావాలి, కావాలి. మనం ఎప్పుడు తప్పనిసరిగా జగన్మాత కాశీ కామాక్షి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మన జీవితాలు కూడా ధన్యం కావాలి.
ఓకేనా?
గురుమూర్తి పైకి రావాలని ఆయన ఆలోచన చేసిన కారణం ఏంటంటే అందరూ కూడా ముందే ఉంటే మర్చిపోతారని హీరోలను కూడా మింగి, సారీ, హీరోలు మర్చిపోతారు కానీ బ్రహ్మానందాన్ని బ్రహ్మానందాన్ని.
ఏం బిస్కెట్? ఏం బిస్కెట్?
జాగ్రత్త తీయండి, ఒలిగిపోతుంది. ఇక ఇది పట్టుకుంది.
ఫ్యాక్టరీ ఉంది అక్కడ.
ఇవైతే పునుగులు ఇంట్లోనే చేసి పట్టుకెళ్ళానండి. మా వారికి తెలియదు చేసినట్టు, బిస్కెట్లు అనుకుంటున్నారు. అక్కడ కొనుక్కోలేదండి బీచ్ దగ్గర, ఎందుకులే అని చెప్పి పునుగులు అయితే చేసి పట్టుకెళ్ళాను. నైట్ ఎలాగా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంటి దగ్గర ఇవి తయారు చేసి పట్టుకెళ్ళానండి. చాలా బాగుంటాయి కదా మన ఇంట్లో చేసుకున్న పునుగులైతే, చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా వస్తాయి. దీంట్లో అయితే కరివేపాకు కారప్పొడి ఉంటుంది కదా, అదైతే లైట్గా చల్లుకొని తింటే సూపర్ అంటే సూపర్ అండి. మా వారికి కూడా చాలా ఇష్టం.
సూపర్. కింద పెట్టండి కొంచెం.
వెనకాల ఉన్నాడు. బాగుంది.
చాలా బాగున్నాయి. పునుగులు చేశానని మా వారికి తెలియదు, బిస్కెట్లు అని చెప్పి తీసుకొచ్చాను. అవునా?
అవును.
ఇలా బీచ్కి వచ్చినప్పుడు బిస్కెట్లు ఎవరు తింటారు చెప్పండి? స్పైసీగా బజ్జీలు అలాంటివి తినాలనిపిస్తుంది. ఇక్కడ ఏవి కొనుక్కోవట్లేదు, అందుకని ఇంటి దగ్గర చేసి తీసుకొచ్చాను. కూలింగ్ ఉన్నాయా? 150యా? 150యా? ఇది వేరే వెరైటీ అండి, మన దగ్గర నువ్వు కాదు. 150 బాగానే ఉన్నాయి మొక్కల కోసం.
చూసానమ్మ, మేము తీసుకున్నాం ఇంతకుముందు, అలా కాకుండా వేరే.
ఇవి బొట్లెంత?
ఎంతమ్మా బొట్లు?
ఇవి కూడా 150ఏనా? క్లాస్ కొనుక్కున్నా.
డబ్బాలు చూస్తున్నాను.
భలే ఉన్నాయి బొమ్మలు. అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి.
రాలే, కెమెరా తెచ్చుకోవాల్సింది కదరా. అందులో కెమెరా ఉంది, మర్చిపోయాను. ఏ నిజంగా ఉందమ్మా, చిన్న కెమెరా. మాము ఫోటో తీస్తున్నాడు. ఇద్దరు బాడీ గార్డ్స్.
తిన్న తర్వాత మీరా తిన్న తర్వాత బాగున్నారా? అమ్మో, చాలా రష్గా ఉంది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ రష్గా ఉన్నారు. చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాం.
ఎక్కడ 2 కిలోమీటర్, 2 కిలోమీటర్
మా కాలు
కాదు. కాకుండా కేక్ కట్ చేసేస్తున్నారా?
ఏం కట్టవట్లేదు.
పీకలు.
హృదయ హృదయ అనువనుమా ఎదలో ఆనందం. చాలా ప్రశాంతంగా ఉంది బీచ్కి వస్తే. శివరాత్రి రోజు ఇలా బీచ్కి వస్తే ఇలా ఎంజాయ్ చేస్తే ఎంత సరదాగా ఉందో చూడండి. చుట్టూరు ఫుల్ లైటింగ్, జనాలు బీభత్సంగా ఉన్నారు జనాలు.
ఎందుకలా చెప్పావు అంట మీ వదిన చెప్పాను.
Fast fast fast.
నేను ఎక్కడ గుర్రం ఫోటో తీస్తా.
గుర్రం ఎక్కుతారా? ఫుడ్ అయితే ప్యాక్ చేయించుకున్నామండి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ చేయాలి. కానీ బీచ్లో అయితే ఎవ్రీ ఇయర్ అండి శివరాత్రి రోజు ఆర్కే బీచ్లోని ఎన్ని ప్రోగ్రామ్స్ అవుతాయండి. చాలా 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 బాగా జరుగుతాయి ఎప్పుడు కూడాను. ఈవెంట్లు అయితే చాలా ఎక్కువ జరుగుతాయి. అలాగే రకరకాల వస్తువులు తీసుకొచ్చి బీచ్లో అయితే అమ్ముతారండి. మేమైతే ఎవ్రీ ఇయర్ కూడా మిస్ అవ్వకుండా వెళ్తాము. ఈ ఇయర్ కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మొత్తం బీచ్ అంతా కవర్ చేసామండి. ఆర్కే బీచ్ అంతా కవర్ చేసాము. ఇప్పుడైతే 11 అవుతుంది టైము, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకేనండి, మాతో పాటు మీరు కూడా ఈ శివరాత్రి ఉత్సవాలు ఆర్కే బీచ్లో చూసినందుకు చాలా చాలా నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. అక్కడ బీచ్లో ఏమేమి జరిగాయో అన్నీ మీకు చూపించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.